సార్ నమస్తే. నమస్తే.
సివిల్ సప్లై సమాజ్ నాయకులు రామేష్. సరే, ప్రత్యేకంగా మనం మీరందరూ కూడా అనేక సంవత్సరాలుగా ఈ వృత్తి నిర్వహణలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. సివిల్ సప్లైస్ విభాగం అంటే అనేక విభాగాలు ఉన్నాయి. అందులో సివిల్ సప్లైస్ అనేది అంటే పౌర సరఫరాలు, ఇదంతా కూడా మనం ప్రజలకి నిత్యావసరాలు అందించేటువంటిది. అయితే రోజు రోజుకు ఈ పంపిణీ వ్యవస్థ కృషించకపోతా ఉంది. చక్కెర పోయింది, ఆఖరికి ఒక బియ్యం మిగిలింది. అంతవరకు పప్పులు అవి ఇవన్నీ కొన్ని ఉండేటి కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు అంతలో అవన్నీ పోయినాయి. ఆఖరికి ఒక బియ్యం మిగిలింది. ఈ బియ్యం పంపిణీ కాడ కూడా ధరలు మండుతూ ఉన్నాయి. నిత్యావసర ధరలు, కూరగాయల ధరల నుంచి మొదలుకొని అన్ని రకాల వస్తువుల ధరలు పెరిగిపోతాయి. అది కూలీ రేట్లు పెరగట్లేదు. కూలీ రేట్లు పెరగాలంటే అడుక్కోవాల్సి వస్తూ ఉంది. పోరాడితేనేమో పోరాటం చేస్తారని చెప్పి పాలకులు కన్నెర్ర చేస్తారు. మరి అవైనా పిల్లలు ఏడవకపోతే భూ పెట్టదు, ఏదైనా అడగకుండా భూ పెట్టదు. అంటే పిల్లలు ఏడిస్తేనే తల్లి విచారిస్తారు. అందుకని మనం మరి సమ్మె చేస్తూ ఉంటాం. మొదలు ప్రాతినిధ్యం చేస్తాం, చెప్తాం, అయ్యా మాకు కడుపు నిండట్లేదు, మా రొట్టెలు ముక్కలు తింటున్నాం చెప్తాం. అది వినకపోతే సమ్మె పోతాం. సమ్మె చేస్తూ ఉంటే అప్పుడు ఒప్పందం జరుగుతుంది. ఇప్పుడు మన టేకుమల్ల సమ్మయ్య గారు చెప్పే క్రమంగా చూస్తే 3 మాసాల కింద ఒప్పందం జరిగి ఇప్పటి వరకు జీవో విడుదల కాకపోదంటే పాలకులు ఏం చేస్తున్నట్టు? ఒక అగ్రిమెంట్ ఒక రాసుకున్న తర్వాత ఇమీడియట్ అమలు కావాలి, అది ఒప్పందం అమలు కావాలి, జీవో వెళ్ళాలి వెంటనే. ఇప్పుడు వెళ్తలేవా జీవోలు? 24 గంటలు జీవాలన్నీ వెళ్తలేవా? హైడ్రా జీవో వెళ్ళలేదా? ఇప్పుడు మొత్తం ఎక్కడికక్కడికి హైదరాబాద్ అంతా చుట్టుముట్టలేదా? లేదు ఇంకా వాళ్ళు అనుకుంటే జీవో తెల్లాటాలకు తెల్లాటాలకు వెళ్తలేవా? ఇప్పుడు చట్టాలు, రెవెన్యూ చట్టాలు మార్పులకు సంబంధించి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయలేదా? కాబట్టి అందుకనే అంటే ఎందుకు ఒక చిన్న చూపు, అందులో కార్మికులంటే ఒక చిన్న నిర్లక్ష్యం, అందులో హమాలీ కార్మికుల పట్ల ఇలాంటి నిర్లక్ష్యం చూపించడం సరైనది కాదు. అందుకనే నేను సరే మీ సివిల్ సర్వీస్ శాఖ మంత్రి, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారితో కూడా మాట్లాడటానికి ట్రై చేశాను. వారు బిజీగా దొరకలేదు. బిహెచ్ చౌహాన్ కూడా నాకు మంచి మిత్రుడే, ఆయనతో కూడా కలిసాం. ఇక్కడ మన దగ్గర ఎస్పీగా కూడా పనిచేశాడు కాబట్టి ఆయనతో కూడా మాట్లాడతాం. ఏదైనా కూడా సివిల్ సప్లై హమాలీస్ మీరు చేస్తున్న సమ్మె అయితే న్యాయసమ్మతది, 100% మీరు చేస్తున్న దీక్షలు న్యాయసమ్మతం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎందుకంటే ఒప్పందం జరిగింది, అది అమలు చేయాలి. గుడ్డోడికి కావాల్సిన కళ్ళు అంటారు, అడుగు కళ్ళు లేకపోతే ఏం కనపడదు. ఒప్పందం అయింది, 26 రూపాయల నుంచి 29 రూపాయలు పెంచారు. పెంచిన దాన్ని కూడా జీవో విడుదల చేయకపోవడం అయితే అన్యాయం. అందుకని తప్పనిసరిగా వెంటనే మరి ఇక్కడ లారీలు వస్తాయి, బియ్యం వస్తాయి, సీజన్ ఉంటుంది, ఇప్పుడు అందరు పోవాలి గ్రామాలకి, ఎవరికి ఇబ్బంది కలిగిస్తాను అంటే మన మెడల మీద కత్తి పెట్టి మన ఏదైతే ఉందో చేతవా లేదా అనే కాడికి వస్తుంది. లారీలు వచ్చేది తీస్తారా లేదా, ఇలాంటి పరిస్థితి దుర్మార్గమైనటువంటిది అని చెప్పేసి నేను అభిప్రాయపడుతూ, ఏదైనా నేను ఇప్పుడు ఇటు జగిత్యాల పోతా ఉన్నాను, కోరుట్ల జగిత్యాల పోతూ పోతూ మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత టెక్మల్ సన్నే గారు చెప్తాను ఏం జరుగుతుందో. ఇవాళ ఎట్లా అని చెప్పి జీవో విడుదల చేయండి అని మనం డిమాండ్ పెడతాం. జీవో విడుదల చేస్తే హామీ ఇస్తే మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా విరమించుకోవడానికి ఇబ్బంది లేదు. నేను బాలరాజు గారితో కూడా మాట్లాడతాను, చెప్తాను. ఏదైనా సివిల్ సప్లై హమాలీస్ మీరు చేస్తున్న సమ్మె అయితే న్యాయమైంది. మీకు మరి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్రము దేశమంతా కూడా అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. అందుకని మనం చేస్తున్న పోరాటం న్యాయసమ్మతం కాబట్టి మన హక్కుల సాధనకు ఉద్యమిద్దాం. మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండండి, ఐక్యంగా ఉండండి. విడిపోతే పడిపోతాం, చీలిపోతే చిక్కిపోతాం. ఇప్పటికే మన ఎర్రజెండా పార్టీలు విడివిడి పోయినందువల్లనే మన గుర్తింపు తగ్గుతూ ఉంది. అందువల్ల మనం గుర్తింపు పొందాలంటే మనం సీరియస్గా దీనిపైన మనం ఖచ్చితంగా మన హక్కుల కొరకు సాధించుకుందాం. మేము అండగా ఉంటామని చెప్పి తెలియపరుస్తూ నేను ఇప్పుడే పోతూ పోతూ మాట్లాడుతాను. మళ్ళీ ఒక 15 నిమిషాల లోపలనే ఏదైనా వస్తే నాకు ఉత్తమ్ కుమార్ గారు ఫోన్ చేస్తారు, మన దగ్గర దానికి చేస్తారు. అంటే కొంచెం మాంసం మనకున్న కుటుంబం కానీ నేను సెక్రటరీ ఆయన ప్రెసిడెంట్గా కలిసి పనిచేస్తున్నాం కాబట్టి అందరూ కూడా తెలిసిన వాళ్ళే. ఈ ప్రభుత్వంలో తిరునాళ్ళు ఇవ్వలేదు, మన దగ్గర రావాలి ఇవ్వలేదు. కమ్యూనిస్ట్ పార్టీ సహకారం తీసుకుని ఉండేది. మళ్ళీ మనకు సహకారం చేస్తారని మాత్రం వాళ్ళు వెనకాడతారు. వాళ్ళు రాగానే మనం సహకరిస్తాం, మనం పోతే మాత్రం వాళ్ళు చక్కగా పని చేయాలి. ఇది సమస్య ఉన్నది. పేదవాని బతుకు ప్రదక్షిణ అన్నట్టు ఉంటుంది. అందుకని ఏదైనా కూడా మనం పోరాటాలే, మన ఉద్యమాలే మన ఊపిరి, మన హక్కుల సాధనే మన లక్ష్యంగా ముందుకు పోదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మనం తట్టుకుని నిలబడతామని, మీకు అండగా ఉంటామని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తాం.